ట్రైన్ సిగ్నల్ దగ్గర కాకుండా లోపటి నుంచి చైన్ తీసుకోకుండా ఇప్పుడు బయట నుంచి కూడా కొన్ని చేస్తున్నారని వచ్చింది.
ఎస్,
అది ఎలా అండి అది?
అవును సార్, దాన్ని ఏసీపీ అంటారు, అంటే అలారం చైన్ పుల్లింగ్ అని చెప్పేసి. మనం జనరల్గా రైల్వే స్టేషన్లో ట్రైన్లో ఎక్కిన తర్వాత ఒక రెడ్ది రాడ్ మార్ ఉంటుంది, ఎమర్జెన్సీ కేసులో లాగండి దాన్ని అని ఉంటుంది.
అవును, ఉంటుంది. అవును.
ఎమర్జెన్సీ కేసు మనకే కాదు, దొంగలు కూడా ఎమర్జెన్సీ కేసు వాడుకుంటున్నారు. అక్కడనే కాదు సార్, అక్కడే కాకుండా దానికి ఒక లింక్ ఉంటుంది. ఆ వైరింగ్ అంతా కూడా ట్రైన్ లోపల నుంచి కోచ్ నుంచి రన్ అయ్యి బయటికి ఒక లివర్ ఉంటుంది సార్. అది ఆ లివర్ని డిస్కనెక్ట్ చేస్తే కూడా ట్రైన్ ఆగిపోతుంది, బ్రేక్ ఉండేది బ్రేక్ అప్ అయిపోతుంది. అది అప్ అయిన వెంటనే భయంకరంగా గ్యాస్ వస్తుంది, దాన్ని మళ్ళీ క్లోజ్ చేస్తేనే మళ్ళీ ట్రైన్ రన్ అవుతుంది. అది క్లోజ్ చేసేంత వరకు ట్రైన్ రన్ కాదు. వీళ్ళు ఏం చేస్తారంటే సార్, ఏసీపీలు ఫర్ ఎగ్జాంపుల్ గుంతకల్లో ఐదు మంది దిగారు దొంగతనం చేయడానికి, ఇక్కడ వద్దనుకున్నారు, ఆదోని దగ్గర దొంగతనం చేద్దాం అనుకున్నారు. ఆదోని దగ్గర కూడా పోలీసు వాళ్ళు ఉండే చూసి ఇక్కడ కూడా వద్దు, మనం బయటకు పోయినాక బండి ఆపుకుందాం అని చెప్పేసి వాళ్ళే డిసైడ్ చేస్తారు బండి ఎక్కడ ఆపాలని. కంప్లీట్గా కొండ ప్రాంతాలు, మబ్బుగా చీకటిగా ఉన్న ప్రాంతాల్లో ట్రైన్ ఆపడానికి ఒక వ్యక్తి రెండు కోచ్ల మధ్యలో నిలబడతాడు. ఆ గ్యాప్ ఉంటుంది కదా సార్, దాని మీద నిలబడతాడు.
అవును.
నిలబడేసి కరెక్ట్గా రే ఫలానా చీకటిగా ఉంటే ఆపేసి ఈ మధ్యలో మనం దొంగతనం చేయాలని మాట్లాడుకున్న దాన్ని వాడు ఇంప్లిమెంట్ చేయడానికి ఆ లివర్ని డిస్కనెక్ట్ చేస్తారు
ఎలా చేస్తారండి? రెండింటికి మధ్యన క్లోజ్ ఉంటుంది కదా
సార్. హోల్డింగ్ ఇవి కూడా ఉంటాయి, హోల్స్ కూడా ఉంటాయి బాగా పట్టుకోవడానికి.
అవును, పైకి ఎక్కడానికి ఉంటుంది.
ఆ లివర్ చక్కగా అందుతుంది చేతికి, అసలు ఏ ప్రాబ్లమే లేదు, హ్యాపీగా అందుతుంది. ఈ రైల్వేలో
కానీ రెండు క్లోజ్ ఉంటాయి కదా భోగి భోగికి మధ్యలో.
గ్యాప్ ఉంది కదా సార్, ఈ గ్యాప్ ఈ గ్యాప్కి ఎక్కడైతే ఇట్లా ఫ్లాట్గా ఉంటుందో ఈ లార్జ్లో ఉంటుంది లివర్, అది
అవును, రెండు బయటికి వెళ్ళకుండా. అవును, అక్కడ మీరు మీరు అన్నట్లుగా నిచ్చెన కూడా ఉంటుంది పైకి వెళ్ళడానికి.
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
అసలు భోగికి భోగికి మధ్యలో కనబడకుండా కూడా క్లోజ్ సరిగ్గా ఉంటాయి కదా కొన్ని.
అలా ఉంటాయి సార్. కానీ కొన్ని స్లీపర్లకు ఉండవు కదా, కొన్ని స్లీపర్ల కోచ్లకు ఉండవు.
అచ్చా, స్లీపర్కే రైట్.
అంటే ఏవైతే అలా లేకుండా గ్యాప్ ఉంటాయో ఆ ట్రైన్స్ యూస్ చేసుకుంటున్నారు వాళ్ళు.
ఆహాహా,
వెరీ వెరీ పర్టికులర్గా స్పెషల్ ట్రైన్స్, స్పెషల్ ట్రైన్స్ని ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు.
అచ్చా.
అట్లా కూడా అఫెన్స్లు చేస్తున్నారు.
బయటకు వచ్చి అది ఓపెన్ చేస్తాడా?
దాన్ని ఎప్పుడైతే లివర్ని డిస్కనెక్ట్ చేస్తే ట్రైన్ బ్రేక్ అప్లై అయిపోతుంది, ఆటోమేటిక్గా ఆగిపోతుంది. ఆగిపోయే క్రమంలో దుంకుతారు, విపరీతంగా లాగేసుకుని వెళ్ళిపోతున్నారు.
ఇప్పుడు అది కంట్రోల్ చేయడానికి కూడా రైల్వే కొన్ని స్పెషల్ కోచ్ ఇచ్చింది కదండి ఐఎస్సిపిని.
ఇప్పుడు కొద్దిగా మారుతా ఉంది సార్. ఇప్పుడు ఎప్పుడైతే ఈ వందే భారత్ ట్రైన్స్ వచ్చాయో మేము కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అంటే ఇప్పుడు మనం ఈరోజు ఉంటాం, మళ్ళీ రేపు సివిల్ పోలీస్ వెళ్ళిపోతాం స్టేషన్కి. కానీ ఆ ట్రైన్స్ చూసినప్పుడు ఎస్ ఇది కరెక్ట్ సిస్టమ్, అనాథరైజ్డ్ పర్సన్స్ లోపలికి ఎవరంటే వాళ్ళు ఎక్కస్తారు.
మీ వెనకే కనిపిస్తుంది ఇప్పుడు.
అలా సార్. అలాంటి ట్రైన్స్ ఇవి డెమో ట్రైన్స్ సార్, అది డెమో ప్యాసింజర్ ట్రైన్ అది.
ఆహా, అచ్చా.
ఇలాంటి ఆటోమేటిక్ డోర్స్ వచ్చే ట్రైన్స్, లోపల సీసీ కెమెరాస్ ఉండేటివి. ఎవరైతే అనాథరైజ్డ్ పర్సన్స్ రానియకుండా స్ట్రిక్ట్గా టీసీలు పనిచేస్తే ఎవ్రీథింగ్.
సార్ ఇప్పుడు బ్లూ కలర్ ట్రైన్స్కే కొన్ని ఎంచుకుంటారు, ఎల్లో కలర్ బోగీలు ఎంచుకోరు ఎందుకు?
అవును సార్, ఎల్లో కలర్ అనేది old type of trains sir. అవి ఎల్లో కలర్లో ఉండేటివి ఎట్లా అంటే దాంట్లో తక్కువ చైన్ స్నాచింగ్ జరిగినాయి యాక్చువల్గా అయితే. ఇప్పుడు వచ్చే రెడ్ కలర్ ట్రైన్స్లలో మనము డోర్ ఉంటుంది కదా సార్, డోర్ పక్కన ఉన్న కిటికీకి గ్యాప్ ఎక్కువ ఇచ్చినాడు.
హుహు.
ఎల్లో దానికి దగ్గర దగ్గర ఉంటుంది, చేయి పెట్టలేము.
అవును.
కానీ ఈ ట్రైన్స్కి మాత్రం కిటికీకి గ్యాప్స్ ఎక్కువ వచ్చాయి.
ఆ!
వాడు ఈజీగా చేయి పెట్టి పక్కన ఉన్న ఆమె మెల్లో చైన్ తీసుకొని డోర్ దిగేసి వెళ్ళిపోవచ్చు.
ఓహ్!
అంటే ఆ డిజైనింగ్ అనేది ఎందుకంటే మేము అంత డీప్గా పోలేం సార్, ఎందుకంటే we are all civil police, మనం వచ్చాము ఇక్కడ జీఆర్పీ పనిచేస్తున్నాం అట్లా.
హ్మ్. కానీ మీరు అంతకన్నా ఎక్కువ చేస్తారు కదా ఇప్పుడు.
లేదు సార్, అంటే హ్యాపీ ఇక్కడ ఏమంటే సార్, మేము గర్వంగా చెప్పుకునేది ఒక ఫింగర్ ప్రింట్తో ఒక ముద్దాయిని ట్రేస్ చేస్తాం ఇక్కడే రైల్వేలో.
ఎక్కడ? చెప్పండి.
రైల్వే హిస్టరీలో ఫింగర్ ప్రింట్తో లిఫ్ట్ చేసి దొంగను పట్టుకునేది ఎస్.
గుంతకల్ రైల్వే.
అండ్ దాంట్లో మేడం గారి పాత్ర ఎక్కువ ఉంది, మా ఎస్ఆర్పి మేడం గారి పాత్ర.
ఎలా?
సార్ యాక్చువల్గా ఒక ఫింగర్ ప్రింట్ లిఫ్ట్ చేసిన వెంటనే, అంటే మీకు ఎగ్జాక్ట్ సీన్ చెప్తాను, అది అఫెన్స్ జరిగింది రాత్రి ఒకటి ఒంటి గంట పదహైదు నిమిషాలకు జరిగింది, అర్ధరాత్రి. ఆ పర్సు ఆమెది బలవంతంగా ఏసీలో నుంచి ఆమె హ్యాండ్ బ్యాగ్ను లాక్కొని దిగారు. అందులో జ్యువెలరీ ఉంది, బంగారు ఉంది అందులో. ఆ బ ఆ జ్యువెలరీ వచ్చేసి టిఫిన్ బాక్స్లో ఉంది. ఆ టిఫిన్ బాక్స్లో ఉన్న జ్యువెలరీ బ్యాగు పొలాల్లోకి పరిగెత్తుకుంటూ పోయి కొద్ది దూరం పోయిన తర్వాత ఆ ట్రైన్ వెళ్ళిపోయిన తర్వాత నీట్గా ఆ పర్స్ని వాడు అన్నీ టచ్ చేసి చూశాడు. అందులో మొబైల్ ఉంది, మొబైల్ టచ్ చేయలేదు.
హ్మ్.
ఫోన్ ఏమో రింగ్ అవుతుంది. సో ఇమీడియట్గా మేమేం చేస్తాం, లొకేషన్ పట్టుకుని వెళ్ళిపోయాము. ఆ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చింది, ఎక్కడైతే బ్యాగ్ ఉందో అక్కడ వచ్చింది. పోయి చూస్తే మార్నింగ్ అప్పటికి చిన్నగా ఆ బ్యాగ్ వెతకడానికి అంతా ఫోర్ థర్టీ ఫైవ్ అయింది సార్. కొంచెం మంచు గుంచు మంచు ఉంది బాగా. ఫింగర్ ప్రింట్ ఆ టిఫిన్ బాక్స్ డిస్టర్బ్ అయి ఉంది. కంప్లైంట్తో మాట్లాడినా నేను, అమ్మ మీ జ్యువెలరీ బాక్స్ జ్యువెలరీ ఎక్కడ పెట్టారు మీరు, బ్యాగ్లో ఉందా టిఫిన్ బాక్స్లో ఉందా? సార్ టిఫిన్ బాక్స్లో ఉంది అన్నారు. ఎస్ వెరీ గుడ్ చాలు అని టాక్టిక్గా కొద్దిగా మాకు ఏపీపీఎం ఇవన్నీ కొద్ది ప్రొసీజర్స్ని అప్పాలో ట్రైనింగ్ ఇచ్చినట్టు ఇవన్నీ చూస్తే లక్కీగా ఆ ఫింగర్ ప్రింట్ రౌండ్గా కనబడుతున్నాయి.
హ్మ్. అవును. ఆ! ఆ!
అంటే బాక్స్ నిండా పట్టుకొని మూత తీయాలి కదా సార్, ఆ ఫింగర్ ప్రింట్స్ అంతా పడింది.
అవును.
ఐదు ప్రింట్లు ఉన్నాయి. సో దీని ఛాన్స్ తీసుకోకూడదని చెప్పి జాగ్రత్తగా తీసి మన ఎఫ్పిబి ఫింగర్ ప్రింట్ బ్యూరో అనంతపూర్ పంపించాం. పంపిస్తే అక్కడ ఉన్న ఇన్స్పెక్టర్ గారు కూడా పాపం చాలా ఇంట్రెస్ట్ తీసుకున్నారు. దాన్ని దాన్ని డిజిటలైజ్ చేసినారు.
హ్మ్.
చూడండి, మాన్యువల్ని డిజిటలైజ్ చేసినారు. ఎప్పుడైతే డిజిటలైజ్ చేసి కంపేర్ చేసినారు, ఎక్కడ వాళ్ళతో కంపేర్ చేసినారు, ఓన్లీ స్టేట్ అఫెండర్లతో కంపేర్ చేసినాడు.
హ్మ్.
అక్కడ మేడం గారి ఐడియాలజీ బాగా ఎక్సలెంట్ పనిచేసింది. అరే రైల్వేలో స్టేట్ అఫెండర్స్ వస్తే ఎట్లా మ్యాచ్ చేస్తావు నువ్వు, అటు అదర్ స్టేట్ నుంచి వస్తే వాళ్ళ డేటా ఎక్కడ ఉంది మన దగ్గర అంటే ఉంది మేడం అది కూడా అన్నాడు. దాన్ని నాఫీస్ అంటారు sir, NAFIS, N A F I S, national automated finger print impression system.
హుహు.
దీంట్లో కనుక చెక్ చేస్తే దేశంలో ఉన్న అఫెండర్ల యొక్క ఫింగర్ ప్రింట్స్ అని మ్యాచ్. మీ కాకి సినిమా చూసింటారు, కాకి సినిమాలో అంటే ఇవన్నీ మన సినిమాలో కూడా కొన్ని క్యాచ్ చేస్తాం యాక్చువల్ అయితే అనిపించింది.
ఆ! ఆ!
అంటే మా వాళ్ళంతా చెప్పారు, ఏం సార్ అంతా మీరు ఆ రకంగా పోతున్నారు. లే భయ్ this is correct, ఇది ప్రొసీజర్ ఇది.
హ్మ్.
ఆ డేటా వాళ్ళు పెట్టుకున్నారు. S C R B state crime record bureau, N C R B national crime record bureau, వాళ్ళందరూ దాన్ని మెయింటైన్ చేస్తున్నారు సార్. అంటే ఎవరైతే దొంగలు ఉన్నారో వాళ్ళందరూ ఫింగర్ ప్రింట్స్ని డిజిటలైజ్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఈ ఫింగర్ ప్రింట్ ఉత్తరప్రదేశ్లో ఉన్న ఒక గ్యాంగ్స్టర్ ఫింగర్ ప్రింట్తో మ్యాచ్ అయింది.
అబ్బా! ఆ!
ఉత్తరప్రదేశ్లో ఫింగర్ ప్రింట్ గ్యాంగ్స్టర్, గ్యాంగ్స్టర్ అంటే తెలుసు కదా సార్ మీకు, యూపీలో వెపన్లు తపంచాలు, వాడితో మ్యాచ్ అయింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇది ఎలా మ్యాచ్ అయిందిరా, ఇది ఏమైనా డౌట్గా ఏమైనా ఉందా కరెక్ట్గా చెప్పండి మీరంటే, లేదు సార్ ఐదు ప్రింట్లు మూడు ప్రింట్లు మ్యాచ్ అయినాయి అన్నాడు. అవుట్ ఆఫ్ ఫైవ్లో త్రీ ప్రింట్స్ మ్యాచ్ అవుతున్నాయంటే ఇంకా మేము కన్ఫర్మ్ చేసుకుంటాం వాడే అని.
హ్మ్.
ఇమ్మీడియట్గా నేను మా క్రైమ్ ఇన్స్పెక్టర్ బెనయ్య సార్ అని చెప్పి మేమంతా యూపీ పోయాం.
హ్మ్.
పోతే సార్ మీకు ఏం క్లూస్ లేవు, ఫింగర్ ప్రింట్ ఒక్కటే. అక్కడ పోతే వాని ఫోన్ నెంబర్ లేదు, ఏం లేదు, ఎట్లా చేయాలో అర్థం కాలేదు.
హ్మ్.
మీరు నమ్మరు, ఆ పేరు మీద ఓటర్ కార్డు పోయి ఓటర్ ఎలక్షన్ కమిషన్ ఆఫీస్లో కూర్చున్నాం. పోయి ఎక్కడెక్కడ ఏం దాని కథ అని చూస్తే ఈ పేరు మీద ఒక పది మంది బయటకు వచ్చినారు.
ఆ!
ఆ పది మంది బయటికిలో ఈయన భార్య పేరు తెలిసింది పలానా పేరు అని. ఈ రెండు పేర్లు వైఫ్ ఆఫ్ రుక్సార్, వైఫ్ ఆఫ్ మొహమ్మద్ ఇస్రాయల్, రుక్సార్ బేగం, ఈ ఇద్దరు ఎడన చూడ చూస్తే ఉన్నావు అని ఒక ఏరియా ఉంటుంది, ఆ ఏరియాలో వచ్చింది సార్.
హ్మ్.
ఆ ఏరియాలో చూస్తే నాకు ఫోన్ నెంబర్ కావాలి, వాని లొకేషన్ ఎక్కడుందో తెలియాలని చెప్పేసి అంతా ఎక్సర్సైజ్ చేస్తే మొత్తానికి వాడిని లిఫ్ట్ చేసుకొని వచ్చాం సార్. వాడిని ప్రాపర్టీ కూడా రికవరీ కొద్ది వరకు చేసాము.
హ్మ్. అక్కడే మీకు ఎదురు మీకు ఇబ్బంది పడలేదా?
ఇంకా గ్యాంగ్ ఉన్నారు సార్, వాళ్ళంతా గ్యాంగ్ మొత్తం దగ్గర దగ్గర ఐదు మంది ఉన్నారు.
వాడు ఆ గ్యాంగ్‌స్టర్ ఇక్కడికి ఎందుకొచ్చాడు?
వాడు అక్కడ నుంచి నేరుగా మీరు నమ్మరు, అనంతపూర్లో లాడ్జ్లో రూమ్ తీసుకుంటున్నారు.
ఆ!
ప్రతి నెల ఒకసారి వచ్చిపోతున్నారు వాళ్ళు. ఈ ముగ్గురు వస్తారు సార్, ముగ్గురు గ్యాంగ్ ఇది. ఈ నెలలో వచ్చేసి అనంతపూర్లో ఒక లాడ్జ్లో రూమ్ తీసుకుంటారు, అదే లాడ్జ్లో రిపీటెడ్గా రూమ్లు తీసుకున్నారు.
హ్మ్.
సో ఆ లాడ్జ్లో వాళ్ళ ఆధార్ కార్డు జెన్యూన్ కార్డ్స్ ఇచ్చినారు. వస్తారు, గుంతకల్లో అవుటర్లో పోయి అఫెన్స్ చేసుకొని మళ్ళీ అనంతపూర్ పోయి రెస్ట్ తీసుకుంటారు. ఇక్కడ కూడా సేమ్ ప్రాసెస్, అడ్వాన్స్ రిజర్వేషన్.
హుహు.
వాళ్ళు ఎక్కడెక్కడ అడ్వాన్స్ రిజర్వేషన్ చేసుకున్నారు అనేది మొత్తం స్టడీ చేశారు. ఇదొక ఇదొక డిఫరెంట్ అన్ని సోర్సెస్లో వాడుతారు.
సార్, ట్రైన్ బయట చెప్పారు. కానీ ట్రైన్‌లో ప్రయాణికుడిగా ప్రయాణం చేస్తూ నేరాలు పాల్పడుతుంటారు చాలామంది. చాలా అఫీషియల్‌గా కనిపిస్తుంటారు.
ఎస్ ఎస్ అవును సార్.
ఆ తరహా నేరాలు ఏమేమి జరుగుతుంటాయి?
ఎస్ సార్, మెయిన్గా ఇదే ఏసీస్లోనే ఫోకస్ చేస్తాం. రిజర్వేషన్ చేసుకొని దొంగతనం చేయాలా పెద్ద ఎత్తున అనుకుంటే ఎక్కేది ఏసీ కోచ్లోనే, స్లీపర్ కోచ్లో ఎవరు ఎక్కరు.
ఆ!
ఎందుకంటే వాడికి చల్లదనం కావాలా, ఆ చల్లదనంతో పాటు డబ్బు రొటేట్ చేసుకోవాలి.
ఆ!
సో ఆ పాయింట్ ఆఫ్ ఇంకోటి సార్, ఏసీలో ఎక్కేది కేవలం డబ్బు ఉన్న వాళ్ళు మాత్రమే ఎక్కుతారు.
హ్మ్.
అక్కడైతేనే మనకి కావాల్సిన మొత్తం దొరుకుతుంది అనేది వాని స్ట్రాటజీ.
హ్మ్.
కాబట్టి నేను ఈ దీనిపూర్వకంగా చెప్పేది ఏమంటే సార్, చెకింగ్స్ ప్రాపర్గా జరగాల. ఎవరైతే ప్యాసింజర్ ఎక్కుతున్నాడో, నీ పేరు ఏమి అంటే నా పేరు నా పేరు నగేష్ బాబు, కానీ నేను ఏదో వేరే పేరు చెప్తాను, శ్రావణ్ అని చెప్తాను. ఓకే శ్రావణ్ టిక్ వచ్చినావు కదా, వచ్చిన నేను శ్రావణ్ కదా వెరిఫై చేయాల్సిన బాధ్యత ఎవరిది?
ఆధార్ కార్డ్ చూడాలి.
కనీసం కనీసం ఆధార్ కార్డు లేదా నీకు ఫో నేను చెప్పేది ఏమంటే సార్, ఫోన్ నంబర్ రిజర్వేషన్ దాంట్లో ఇచ్చింటాడు, ఆ ఫోన్ నంబర్లో మెసేజ్ వచ్చింటుంది నీకు కన్ఫర్మ్ అయింది సీట్ అని.
అవును. అవును. హ్మ్.
అది ఒక్కసారి అడిగితే ఎవరైతే చూపిస్తున్నారో వాళ్ళు జెన్యూన్, ఎవరైతే చూపించట్లేదో
హ్మ్. సస్పెక్ట్.
కానీ అంత టైం ఉండట్లేదు టీ టీసీలకి.
సార్ నేను చెప్పేది ఫ్యామిలీస్కి చెక్ చేయొద్దండి, టైం వేస్ట్.
ఇండిపెండెంట్గా వచ్చి
ఎవరు ఫ్యామిలీస్కి చెక్ చేయొద్దండి, ఎవరైతే సింగిల్గా ప్రయాణం చేస్తున్నారో వాళ్ళని చెక్ చేయండి.
టీసీలు ఆ విధంగా పర్ఫెక్ట్ చేస్తే కొంత స్క్రూటినీ అయిపోద్ది అంటారు.
Sir me we are ready to serve. మీరు ఊకే ఇన్ఫర్మేషన్ ఇస్తే టీసీలు, సార్ దీంట్లో వీడు పలానా వ్యక్తి ఈ పేరు గలడు ఈ పేరు ప్రయాణం చేస్తున్నాడని చెప్తే we will look after, అయిపోతుంది సార్, కేసు ఇన్వెస్టిగేషన్ అయిపోతుంది.
అవును, వాడు చేయకుండా దొరుకుతాడు కదా,
కొన్నిసార్లు చేయకుండానే దొరుకుతాడు, లేదా గతంలో చేసినటువంటి మా దగ్గర ఒప్పుకుంటాడు.
బయట బయటకు వస్తే.